హాయ్ వెళ్దాం. రైల్వే స్టేషన్ భోజనాలు జరుగుతున్నాయండి. అన్న సంతర్పణ కాడ ఉన్నాం. ఇదంతా కూడా రైల్వే స్టేషన్ కాడ ఉన్నాం.
మా సాంబార్ వేసుకునే వాళ్ళు అలా వెళ్ళిపోండి.
రైల్వే స్టేషన్ కాడ అయితే భోజనాలు ఉన్న కాడ ఉన్నామండి. ఇదంతా కూడా ఖాళీ లేదు. మాస్టర్ గారు
లేడీస్కి వెళ్ళిపోండి మీరు, జెంట్స్ ఎలా వెనక్కి
లైన్ కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి. అలా లైన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇటు అటు కూడా రెండు వరుసలు అయితే పెట్టారు. కౌంటర్లు అయితే కౌంటర్లు కూడా ఎక్కువగానే పెట్టారు. కానీ ఖాళీ అయితే లేదు. చాలా ఫుల్గా ఉన్నారు జనం. ఈ లైన్ కూడా ఆ చివరికి ఉంది. చూశారు కదా, ఆ రోడ్డు చివరి నుంచి చివరి వరకు కూడా లైన్ అయితే ఉంది. ఇది కూడా జనం చాలా ఎక్కువగా ఉంది. ఇదంతా మీకు చూపించాం. గుడికాడకు కూడా వెళ్తున్నాం ఇప్పుడు. ఇవన్నీ కూడా దా గుడికాడికి వెళ్తున్నామండి. బూర్లు ఇవన్నీ కూడా గురు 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 ఓకే, బూర్లు అన్నీ కూడా వంటలు బాగానే చేశారు. ఇవన్నీ కూడా ఇగో వంటలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ ఇంకానే. ఇవన్నీ కూడా ఓ పక్క వంటలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ కూడా జనం ఓటింగ్ ఎక్కువగానే ఉంది. మనం గుడికాడికి వచ్చామండి. కొత్తగా కట్టిన దుర్గతల్లి గుడి దగ్గరకు వచ్చాం. రైల్వే స్టేషన్ కాడికి రైల్వే స్టేషన్ కాడ ఉన్నాం మనం ఇప్పుడు. ఈ లోపలికి వస్తాం ఇప్పుడు.
అమ్మవారు ఆలయం పునర్నిర్మాణం జరిగిన కావున భక్తులు అందరూ కూడా వచ్చినందుకు రైల్వే కమిటీ పిఠాపురం. మనం రైల్వే స్టేషన్ కాడ ఉన్నామండి. అంతా కూడాను శ్రీ దుర్గమ్మ తల్లి.
పోనీరు.
చూడండి
మీరు మామూలుగా వద్దండి, మీ ఇద్దరు వేసి ఈశ్వరుడు. ఓం ఆవహం దేవతన్ భానా కుర్వాణా తేన పరః పాదాగం చ మగావశ మేత సంభవ. మీరు అటు మీరు అటు మీరు పట్టుకొని అటు కుమారు చేసి చెంగు పట్టండి.
అమ్మవారు అన్నీ కూడా అన్ని రకాల గుడి దగ్గర ఇక్కడ కూడా ఉన్నాం మనం. ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు పూజలు జరిగాయండి. ఇవన్నీ కూడా అమ్మవారిని కూడా చూపిస్తున్నాను మీకు. బయట విగ్రహం ఇవన్నీ కూడా పూజలు అన్నీ కూడా ఇప్పుడు జరిగాయి. నమస్తే గురి.
అగ్నిగుండం కాడ కూడా చెప్పింది. గుడి కూడా నేను చూపిస్తున్నానండి. కొత్త గుడి ఇది. అంతా కూడా గుడి కాడే ఉన్నాం, రైల్వే స్టేషన్ కాడ. ఇవన్నీ కూడా భోజనాలకి ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మేము భోజనాల కాడికి వెళ్తున్నాం. సీనియర్ ఎదురు నడుతున్నారు, సీనియర్ ఎర్రబాబు కూడా నడుతున్నారు భోజనాల కాడ నుంచి. ఇవన్నీ కూడా మీకు భోజనాలు కూడా కూడా లైను ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎండ కూడా టైం కూడా ఒంటి గంట దాటిపోయింది సమయం. ఇప్పుడు అన్నీ కూడా వంటలు కూడా ఇంకా జరుగుతున్నాయి. లైన్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. స్పీడ్గానే వడ్డిస్తున్నారు కానండి, కాకపోతే కొంతమంది భోజనాలకు వచ్చిన వాళ్ళు కూడా ఎండలో కూడా ఉండిపోయారు. ఇవన్నీ కూడా అసలు ఖాళీ అయితే లేదు. రెండు లైన్లు పెట్టినా ఖాళీ లేదు. అంతా కూడా లైన్ అండి ఇక్కడ వడ్డిస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ లైన్ అంతా కూడా లైన్గానే
రావాలి స్పీడ్గా.
మిగండి మేగండి
జరగాల మళ్ళీ ఎలాగెళ్ళిపోండి.
ఇదంతా కూడా లైనేనండి. అసలు ఖాళీ అయితే లేదు. ఇదంతా కూడా జనం జనం అయితే ఫుల్గా ఉన్నారు. సీనియర్ హాయ్ చెప్పండి.
మనం ఇలాంటప్పుడే కలుపుతున్నాం.
అంతే, మళ్ళీ కలుపుతారు.
మళ్ళీ కలాట కలర్ తీనా.